జనసేన పార్టీలో చేరారట రేణు దేశాయ్Pawan Kalyan మాజీ భార్య రేణు దేశాయ్ ఇప్పుడు జనసేన పార్టీలోకి చేరినట్టుగా అయితే చెప్తున్నారు. జనసేన పార్టీలోకి రేణు దేశాయ్ వెళ్ళినట్టుగా తాజాగా సమాచారం అందుతోంది. ఇంతకీ పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా రేణు దేశాయ్కి ఎప్పుడో విడాకులు ఇచ్చేసిన పవన్ కళ్యాణ్ మీద మాత్రం ఎవరైనా విమర్శలు చేస్తే వాళ్ళకి తగిన సమాధానం చెప్తూ ఉంటారు రేణు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా తనకు బాగా తెలుసని, ఆయన ప్రజాసేవ కోసమే ఆయన ఉంటారని, దానికోసం ఆయన ఎంతవరకైనా వెళ్తారు, ప్రజా పోరాటం ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి అలాంటి ఒక నాయకుడు దొరకడం చాలా అరుదని ఎన్నో విషయాలు డైరెక్ట్గా చెప్పారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ని సీఎంగా చూడాలనుంది అంటూ కూడా ఆమె చెప్తోంది. అంతేకాకుండా రాజకీయంగా ఆయన ఎంత ముందుకు వెళ్తున్నారు, ఆయనకి సంబంధించి ప్రజలు కూడా ముందుకు వెళ్ళాలి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పాలన ఎంతో అద్భుతంగా ఉంటుందంటూ చెప్తోంది. మరి అలాంటప్పుడు మీరు రావచ్చు కానీ అంటూ చాలామంది ఆమెను ప్రశ్నించారు. దీంతో అఫీషియల్గా జనసేన పార్టీలోకి వస్తుందట రేణు దేశాయ్. ఎలాంటి ఇబ్బందులు పవన్ కళ్యాణ్ గారికి పెట్టకుండా సో ఎంతో చక్కగా మరి ఈ బ్రాండ్ నేమ్తో అందరినీ సైతం ఎంతో ఆనందంగా అట్రాక్ట్ చేయొచ్చు అనేదే వాళ్ళ యొక్క ఉద్దేశం. సో ఈ నేపథ్యంలో మరి రేణు దేశాయ్ కూడా జనసేన పార్టీలోకి చేరి పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా ఉండాలనుకుంటుందట. 2024 ఎలక్షన్స్లో ఎలాగైనా మన పవన్ కళ్యాణ్ గెలవాలని, అందుకే రాజకీయాల్లోకి వచ్చానని, సో కాబట్టి ఇక మీదట పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా విమర్శించడం మానుకోవాలని కోరుతోంది రేణు దేశాయ్.